హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP AYURVEDAM Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే ALL AP AYURVEDAM Venkatesh channel open చేయండి. పక్కన ఉండే బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా అతి దూర ప్రాంతాలకు వెళ్ళి చూడండి, ఏదో కొంతమంది స్టూడియోలలో కూర్చునేస్తారు. కూర్చునేసి ఏదైనా ఒక చెట్టు ఎవరినో ఒకటి పంపించి ఆ మేకలలో గేకలలో పోయి ఒక మంట ఒకటి తెచ్చేస్తారు. చూడండి స్వామి, చూడండి అయ్యా, ఇది ఈ విధంగా పనిచేస్తుంది అయ్యా, ఆ విధంగా పనిచేస్తుంది అయ్యా, ఇదంతా నాకు నచ్చదయ్యా. చెట్టు కాడికే పోవాలా, కష్టమైన నష్టమైన చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు ఉపయోగాలు చూపించాలి. అప్పుడే మీకు నమ్మకం అనేది కలగాల. ఇప్పుడు చాలామంది నేను కొన్ని కొన్ని వీడియోలు పెట్టాను ఇదివరకు శత్రువుల గురించి. వేప చెట్టు పెట్టినాను, పాల జెముడు ఆకు జెముడు పెట్టినాను, ముళ్ళపంది ముళ్ళు పెట్టినాను, అదేవిధంగా మయూర్ సిక్కు గురించి చెప్పినాను, తొర్రేలకథ చెప్పినాను. ఇవన్నీ కూడా శత్రు నాశనానికి పనికొచ్చేటివి అని చెప్పినాను. ఇందులో కొంతమంది అసలు చెప్పచ్చో చెప్పకూడదు ఈ వీడియో చెప్పాలంటే, మీకు ఎవరైనా ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, ఇంట్లో కానీ బయట కానీ, ఇంటా బయట ఎవరైనా సరే ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళకి అన్నంలా కావచ్చు, కూరలా కావచ్చు, ఏదైనా తినే స్వీట్లో హాట్లో కావచ్చు, కలిపి ఒక 2 సార్లు కానీ పెడేస్తే మెంటల్ అంటారు, పిచ్చి, ఆ పిచ్చి ఎక్కిపోతుంది. ఇంకేమన్నది మళ్ళా మన జోలికి ఎందుకు వస్తారు వాళ్ళు, మనల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, ఎందుకు పీడిస్తారు మనల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇది పిచ్చి బీర చెట్టు అంటారు. దీని పేరే పిచ్చి బీర. దీంట్లో కోతి బీర, బీర, పిచ్చి బీర అనేది చెట్లు కొన్ని ఉన్నాయి దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది పిచ్చి బీర చెట్టు అంటారు, పిచ్చి బీర చెట్టు. దీంట్లో కాయలు పచ్చగా కాసి, భద్రం వెనకాల ఉండదు, పచ్చగా కాసి ఎర్రగా తిరిగిపోతాయి, మన రక్తం కలర్లో మారిపోతాయి ఈ కాయలు. ఇప్పుడు కాయలు సీజన్ కాదు ఇది, చూసుకోండి ఆకులు ఎట్లుంటాయో, ఈ విధంగా ఉంటాయి, చిన్న చిన్న ఆకుల్లాగా ఈ విధంగా ఉంటాయి, బందేరు ఆకుల్లాగా, చిన్న లేత ఊడగాకులు ఎట్టయితే ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. దీంట్లో కాయలు మన బఠానీ గింజ సైజులో పచ్చగా కాసి ఎర్రగా మారుతాయి.
ఆ కాయల్ని జాగ్రత్తగా దొరికితే కాయల వరకే తీసుకోవాలి, వేరే ఆకులు గీకులు పనికిరావు. కాయల వరకే తీసుకుని బాగా అన్ని కాయలు తీసుకునేసి బాగా పచ్చివైనా సరే లేకపోతే ఎండబెట్టైనా సరే దంచేసి పచ్చిదైతే ముద్దగా చేసుకోవాలి. అంత గోలి ఒకరోజు, అంత గోలి ఒకరోజు కూరలో తినే కూరలలో కలిపేసి ఇచ్చేసినారంటే వాళ్ళు కానీ తినేస్తే మీ పంట పండిపోయినట్టే, పిచ్చెక్కిపోతుంది, మెంటల్ అయిపోతుంది వాళ్ళకి. మళ్ళీ జీవితంలో ఎటువంటి హాస్పిటల్కి పోయినా దీనికి తిరగలేదు. ఆ విధంగా ఇంట్లో మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, మనల్ని పీడిస్తున్నారు, మనల్ని బాధ పెడుతున్నారు, మనల్ని టార్చర్ చేస్తున్నారు. అటువంటి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఈ పిచ్చి బీరకాయలు. బయట కొంతమంది మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, టార్చర్ చేస్తున్నారు. కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు నేను యూట్యూబ్లో చెప్పకూడదు, మీకే తెలుసుకోండి. ఎవరైనా మనం టార్చర్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, అటువంటి వాళ్ళకి ఈ పిచ్చి బీరకాయ భలే పని చేస్తుంది, పిచ్చెక్కిపోతుంది. వాళ్ళు ఎటువంటి ప్రపంచంలో ఎటువంటి హాస్పిటల్కి పోయినా దీనికి విరుగుడు లేదు, ఆ విధంగా అయిపోతుంది. చూసుకోండి, ఇటువంటి అద్భుతమైనటువంటి ఉపయోగాలను, యోగాల్ని చెట్టు దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.